శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి పది తర్వాత ఇది సాధారణ కాలం కాదు. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పే కాలం. మీరు ఈ వీడియో చూడటం యాదృచ్ఛికం కాదు. ఈ మాటలు వినిపిస్తున్నాయంటే మీ జీవితంలో ఏదో గొప్ప మార్పు జరగబోతుంది. కోటీశ్వరులు అయ్యే ముందు ప్రతి మిధున రాశి వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా కనిపించే ఆరు లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు ఇప్పుడు మీలో ఉన్నాయా లేదా ఈ వీడియో పూర్తిగా విన్న తర్వాత మీకు మీరే అర్థం చేసుకుంటారు. జరగబోయేది ఇదే, మార్చలేని దైవ నిర్ణయం ఇదే. కాబట్టి దయచేసి ఒంటరిగా చూడండి. ఎక్కడైనా నిశ్శబ్దమైన చోట కూర్చొని మనసును పూర్తిగా ప్రశాంతంగా ఉంచుకుని ఈ మాటలను వినండి. మిధున రాశి మిత్రులరా, ఈ వీడియో సాధారణ జ్యోతిష్యం కాదు. ఇది ఊహ కాదు. ఇది ఆశ చూపించే మాటలు కూడా కాదు. ఎంతో మంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుండి సేకరించిన లోతైన సమాచారం ఆధారంగాను హండ్రెడ్ పర్సెంట్ ఆస్ట్రాలజర్ ప్రొడక్షన్తో ఒక మనిషి జీవితం మొత్తం ఎలా ఉండబోతుందో, అది ఎప్పుడు ఎలా మారుతుందో స్పష్టంగా నేరుగా మీకు చెప్పబోతున్నాను. ఇది వినోదం కాదు, ఇది హెచ్చరిక కూడా కాదు, ఇది దైవ నిర్ణయం. ఈ వీడియో చూస్తున్న సమయంలో మీరు ఎక్కడున్నా సరే మీ మనసును ఇక్కడే ఉంచండి. బయటి ఆలోచనలు పక్కన పెట్టండి. ఎందుకంటే మీరు వినబోయే విషయాలు మీ గతాన్ని అర్థం చేస్తాయి, మీ వర్తమానాన్ని బలపరుస్తాయి, మీ భవిష్యత్తును కొత్త దారిలో నడిపిస్తాయి. ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వటం వల్ల మరికొంతమంది ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే దయచేసి ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల అత్యంత కీలకమైన విషయాలు చివరిలోనే దాగి ఉన్నాయి. ఇప్పుడు మీ మనసును తెరవండి. మిధున రాశి వారి విధి ఎలా మారబోతుందో మనం మొదలు పెడదాం. జనవరి పది తర్వాత ఎందుకు మిధున రాశి జీవితంలో పెద్ద మలుపు వస్తుంది? మిధున రాశి వారి జీవితంలో ఎన్నో దశలు దాటారు. చాలా మంది మీ గురించి పైకి నవ్వుతూ లోపల చిన్న చూపు చూశారు. మీరు ఎంత నిజాయితీగా ఉన్నా మీ ప్రయత్నాలు చాలాసార్లు ఫలించలేదు. కారణం మీరు తప్పు చేశారని కాదు, మీ కాలం రాలేదు. రెండు వేల ఇరవై ఆరు జనవరి పది తర్వాత మిధున రాశి వారి జీవితంలో గ్రహాల స్థితి పూర్తిగా మారుతుంది. ముఖ్యంగా బుధుడు, గురుడు, సూర్యుడు కలిసి పనిచేసే కాలం ఇది. ఈ కలయిక సాధారణం కాదు. ఇది ఒక వ్యక్తి జీవితం మొత్తం మారే దశకు సంకేతం. జనవరి పది వరకు మీరు చేసిన కష్టాలు ఒక లెక్క అయితే, జనవరి పది తర్వాత మీకు దక్కే ఫలితాలు ఇంకొక లెక్క. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని విషయాలు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు నమ్మిన మనుషులు దూరం కావటం మొదలవుతుంది. కొందరు అకారణంగా మీ నుంచి విడిపోయినట్లు అనిపిస్తుంది. ఇది నష్టం కాదు, ఇది శుభారంభానికి ముందు జరిగే శుద్ధి ప్రక్రియ. ఈ కాలంలో మిధున రాశి వారు ఒక విషయం గుర్తించాలి. మీరు ఇప్పటి వరకు జీవితం నడిపించారు. ఇకపై జీవితం మిమ్మల్ని నడిపిస్తుంది. మీకు తెలియకుండా అవకాశాలు మీ వెంటే వస్తాయి. మీరు ఊహించని దారిలో తెరుచుకుంటారు. జనవరి పది తర్వాత మిధున రాశి వారి ఆలోచన విధానం మారుతుంది. మీరు చిన్న విషయాలకు బాధపడటం తగ్గిపోతుంది. గతంలో మీకు బాధ కలిగించిన విషయాలు ఇప్పుడు అర్థం లేని వాటిలా అనిపిస్తాయి. ఇది మానసిక పరిపక్వత కాదు, ఇది దైవ సంకేతం. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పని గమనించబడుతుంది. మీ మాటలు, మీ నిర్ణయాలు, మీ మౌనం కూడా ప్రభావం చూపుతుంది. ఎందుకంటే ఈ కాలంలో మిధున రాశి వారు కర్మ ఫలితాల చివరి దశలో ఉంటారు. మంచి చేసిన వారికి మంచి, నష్టపరిచిన వారికి నష్టం తప్పదు. అలాగే వెంకటేశ్వర స్వామి శక్తి మిధున రాశి వారి ఎందుకు ప్రభావం చూపుతుంది? మిధున రాశి వారికి శ్రీ వెంకటేశ్వర స్వామితో అనుబంధం పూర్వజన్మ నుంచే ఉంటుంది. మీరు గమనించారో లేదో తెలియదు, కానీ మీ జీవితంలో కష్టాలు వచ్చినా ప్రతిసారి ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని కాపాడింది. అది అదృష్టం కాదు, అది వెంకటేశాయ అనుగ్రహం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ శక్తి మరింత బలపడుతుంది. ముఖ్యంగా జనవరి పది తర్వాత మీరు దేవుడిని తలుచుకోకపోయినా దేవుడే మిమ్మల్ని తలుచుకుంటాడు. ఇది వినడానికి విచిత్రంగా అనిపించవచ్చు, కానీ ఇది సత్యం. ఈ కాలంలో మిధున రాశి వారికి అకస్మాత్తుగా భక్తి పెరుగుతుంది. ఎప్పుడూ దేవాలయాలకు వెళ్ళని వారు కూడా మనసులో దేవుడిని తలుచుకుంటారు. దీపం వెలిగించాలనిపిస్తుంది, మంత్రం వినాలనిపిస్తుంది. ఇది మానసిక మార్పు కాదు, ఇది ఆత్మస్థాయి మార్పు. శ్రీ వెంకటేశాయ శక్తి పనిచేసే సమయంలో ఒక లక్షణం స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థమవుతుంది. ఇంతవరకు మోసపోయిన మీరు ఇక మోసపోరు. ఎందుకంటే మీ అంతరాత్మ బలపడుతుంది. ఈ శక్తి ప్రభావంతో మీ జీవితంలో నిలిచిపోయిన పనులు కదలటం మొదలవుతుంది. ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఆగిపోయిన మాటలు మాట్లాడబడతాయి. ఆగిపోయిన అవకాశాలు తిరిగి మీ వైపు వస్తాయి. వెంకటేశాయ శక్తి ఒక విషయం ఖచ్చితంగా చేస్తుంది. మీకు న్యాయం జరుగుతుంది. మీరు ఏమీ అడగకపోయినా మీకు రావాల్సింది మీ దగ్గరికే వస్తుంది. ఇది మిధున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో జరిగే అత్యంత గొప్ప మార్పు. మిధున రాశి వారు గత జీవితం ఎందుకింత కష్టంగా గడిచింది? మిధున రాశి వారి జీవితంలో ఒక విచిత్రమైన విషయం ఉంటుంది. మీరు మంచి చేస్తారు, కానీ దానికి ప్రతిఫలం ఆలస్యంగా వస్తుంది. మీరు నమ్మకంగా ఉంటారు, కానీ మీ నమ్మకాన్ని చాలా మంది ఉపయోగించుకుంటారు. ఇది మీ బలహీనత కాదు, ఇది మీ కర్మ. గత కొన్ని సంవత్సరాలుగా మిధున రాశి వారు అనవసరమైన బాధలు అనుభవించారు. కుటుంబంలో అవమానం, ఉద్యోగంలో నిరాశ, డబ్బు విషయంలో ఇబ్బందులు, సంబంధాల్లో మోసం, ఇవన్నీ ఒకే శక్తి జీవితంలో ఎందుకు జరుగుతాయి అనే ప్రశ్న మీ మనసులో ఎన్నోసార్లు వచ్చింది. జ్యోతిష్యపరంగా చూస్తే మిధున రాశి వారు గత జన్మలో చేసిన కొన్ని త్యాగాల వల్ల ఈ జన్మలో ఆలస్యమైన ఫలితాలను అనుభవిస్తున్నారు. మీరు ఎవరికి సహాయం చేశారో వాళ్ళే మీకు వ్యతిరేకంగా మారారు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది కర్మ రుణం ముగింపు దశ.
మీ కష్టాలు మిమ్మల్ని విరగదీయడానికి రాలేదు, మిమ్మల్ని బలంగా తయారు చేయడానికి వచ్చాయి. మీరు ఎంత బాధపడ్డారో అంత బలంగా మారారు. మీరు ఎంత కోల్పోయారో అంత ఎక్కువ పొందడానికి సిద్ధమయ్యారు. రెండు వేల ఇరవై ఆరు ఈ కష్టాలకు ముగింపు. మీరు ఇప్పటి వరకు అనుభవించిన బాధలన్నీ ఒక అర్థం పొందుతాయి. అప్పటి వరకు జరిగిన ప్రతి నష్టం ఒక పాఠంగా మారుతుంది. ప్రతి కన్నీరు ఒక శక్తిగా మారుతుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మిధున రాశి వారి నిజమైన జీవన మార్పు ఎలా ప్రారంభమవుతుంది? రెండు వేల ఇరవై ఆరు మిధున రాశి వారికి కొత్త జీవితం కాదు, ఇది నిజమైన జీవితం ప్రారంభమయ్యే సంవత్సరం. మీరు ఇప్పటి వరకు బతికారు, ఇకపై మీరు జీవిస్తారు. ఈ రెండిటి మధ్య తేడా చాలా పెద్దది. మీరు చేసే పనిలో ఆసక్తి పెరుగుతుంది, మీ మాటలకు విలువ పెరుగుతుంది, మీ ఉనికిని గమనించే వాళ్ళు పెరుగుతారు. ఈ సంవత్సరంలో మిధున రాశి వారికి ఒక విషయం స్పష్టంగా తెలుస్తుంది. నేను చిన్నవాడిని కాదు, నా వల్ల ఏదో జరుగుతుంది అనే భావన మీలో పుడుతుంది. ఈ భావనే మీ జీవితాన్ని మార్చే మొదటి మెట్టు. మీ నిర్ణయాల్లో స్థిరత్వం వస్తుంది. ఇంతవరకు ఒకరోజు ఒకలాగా, ఇంకో రోజు ఇంకోలాగా ఆలోచించిన మీరు ఇప్పుడు ఒక దిశగా ముందుకు సాగుతారు. ఇది మానసిక మార్పు కాదు, ఇది గ్రహబలం. ఈ కాలంలో మీరు చేసే చిన్న నిర్ణయం కూడా పెద్ద ఫలితాలను ఇస్తుంది. మీరు తీసుకునే ఒక రిస్క్ మీ జీవితాన్ని వేరే స్థాయికి తీసుకువెళ్తుంది. కానీ ఆ రిస్క్ అనేది ఆవేశంతో కాదు, అంతరాత్మ చెప్పింది మాత్రమే తీసుకుంటారు. కోటీశ్వరులు అయ్యే ముందు మిధున రాశి వారికి ఖచ్చితంగా కనిపించే ఆరు లక్షణాలు. మిధున రాశి వారు కోటీశ్వరులు అయ్యే ముందు ఒక రకమైన లక్షణాలు తప్పకుండా అనుభవిస్తారు. ఇవి ప్రతి ఒక్కరిలో ఒకే విధంగా కనిపిస్తాయి. మొదటి లక్షణం ఏమిటంటే ఒంటరితనం. మీ చుట్టూ జనాలున్నా మీరు ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇది బాధ కాదు, ఇది లోపల శక్తి పెరుగుతున్న సంకేతం. ఇక రెండవ లక్షణం ఏమిటంటే నిద్రలో విచిత్రమైన అనుభూతులు, దేవాలయం దీపం, వెలుగు, కొండలు, స్వామి దర్శనం, ఇవన్నీ మీకు సంకేతాలుగా వస్తాయి. అలాగే మూడవ లక్షణం ఏమిటంటే డబ్బు విషయంలో అస్థిరత. డబ్బు వస్తుంది కానీ నిలవదు. ఇది శిక్ష కాదు, పెద్ద సంపదకు ముందు జరిగే శుద్ధి. ఇక నాలుగవ లక్షణం ఏమిటంటే అనవసరమైన మనుషులు దూరం కావటం. మీకు ఉపయోగం లేని సంబంధాలు తేలిపోతాయి. ఇక ఐదవ లక్షణం ఏమిటంటే ధైర్యం పెరగటం. మీరిక భయపడరు, కోల్పోతామనే భయం ఉండదు. చివరిగా ఆరవ లక్షణం ఏమిటంటే జీవితంలో ఏదో చేయాలనే తపన. ఇది సాధారణ ఆశ కాదు, ఇది దైవ ప్రేరణ. ఈ ఆరు లక్షణాలు కనిపిస్తే మిధున రాశి వారు గుర్తించాలి, నా కాలం మొదలయ్యింది అని. రెండు వేల ఇరవై ఆరులో మిధున రాశి వారికి డబ్బు యోగం ఎలా మొదలవుతుంది? మిధున రాశి వారు డబ్బు విషయంలో ఎప్పుడూ ఒక విచిత్రమైన పరిస్థితిని ఎదుర్కొంటారు. సంపాదన బాగుంటుంది కానీ నిలవదు. ప్రయత్నం ఉంటుంది కానీ ఫలితం మాత్రం ఆలస్యం అవుతుంది. ఇదంతా రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగిన ఒక కర్మచక్రం మాత్రమే.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ముఖ్యంగా జనవరి పది తర్వాత మిధున రాశి వారి ధనయోగం పూర్తిగా మారుతుంది. ఇది ఒక్కసారిగా వచ్చే లాటరీ లాంటి అదృష్టం కాదు. ఇది క్రమంగా పెరుగుతూ నిలకడగా ఉండే సంపద యోగం. మీరు చేసిన శ్రమకు నిజమైన విలువ ఈ సంవత్సరంలో మొదలవుతుంది. ఈ కాలంలో మిధున రాశి వారికి ఒకటి కంటే ఎక్కువ ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఒకే జీతంపై లేదా ఒకే ఆదాయంపై ఆధారపడే పరిస్థితి క్రమంగా తగ్గిపోతుంది. మీరు ఊహించని ఒక మార్గం ద్వారా డబ్బు రావటం మొదలవుతుంది. అది చిన్న మొత్తంగా మొదలైన భవిష్యత్తులో పెద్ద రూపం దాల్చుతుంది. డబ్బు విషయంలో మీ ఆలోచన విధానం కూడా మారుతుంది. ఇంతవరకు డబ్బు వచ్చిందే వచ్చినట్టు ఖర్చు చేసినా మీరు ఇప్పుడు దాన్ని ఎలా నిల్వ చేయాలి, ఎలా పెంచాలి అనే ఆలోచన చేస్తారు. ఇది సహజంగా మీలో వచ్చే మార్పు ఎవరో చెప్పడం వల్ల కాదు, లోపల బుద్ధి మిమ్మల్ని నడిపిస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో మిధున రాశి వారికి అప్పు తీసుకునే పరిస్థితి తగ్గిపోతుంది. అప్పటికే ఉన్న అప్పులు కూడా క్రమంగా తగ్గడం మొదలవుతుంది. డబ్బు రావడం కంటే ముఖ్యంగా డబ్బు నిలవడం ఈ సంవత్సరంలో మొదలవుతుంది. ఇదే నిజమైన ధనయోగానికి సంకేతం. ఉద్యోగం చేస్తున్న మిధున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో జరిగే కీలక మార్పులు. ఉద్యోగం చేస్తున్న మిధున రాశి వారు గత కొన్ని సంవత్సరాలుగా ఒకే భావనలో ఉన్నారు. ఎంత పనిచేసినా గుర్తింపు లేదు, ఎంత కష్టపడినా పేరు రాదు. ఈ భావన రెండు వేల ఇరవై ఆరులో పూర్తిగా మారుతుంది. ఈ సంవత్సరం మిధున రాశి వారి పనితనం గమనించబడుతుంది. ఇంతవరకు మీ పని మీద శ్రద్ధ పట్టని వారు కూడా ఇప్పుడు మీ మాట వినే పరిస్థితి వస్తుంది. మీ అభిప్రాయానికి విలువ పెరుగుతుంది. ఇది ఒక్క రోజులో జరిగే మార్పు కాదు, కానీ క్రమంగా బలపడే మార్పు. రెండు వేల ఇరవై ఆరులో మిధున రాశి వారికి ఉద్యోగ మార్పు ఆలోచనలు వస్తాయి. కొందరికి కొత్త ఆఫర్ వస్తుంది, మరికొందరికి అదే సంస్థలో మంచి స్థానం దక్కుతుంది. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది భవిష్యత్తుకు ఉపయోగపడే నిర్ణయమే అవుతుంది. ఈ కాలంలో ఒక విషయం గుర్తుంచుకోవాలి, తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. అవకాశం వచ్చినప్పుడు వెంటనే అంగీకరించాలనే ఆవేశం అవసరం లేదు. ఒకసారి ఆలోచించి అంతరాత్మ చెప్పినదే చేయాలి. ఎందుకంటే ఈ సంవత్సరం మీకు వచ్చే ప్రతి అవకాశం పరీక్ష కూడా అవుతుంది. ఉద్యోగంలో ఉన్న మిధున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన విషయం గౌరవం. డబ్బు కంటే ముందు గౌరవం వస్తుంది. ఆ గౌరవమే తర్వాత డబ్బును తీసుకువస్తుంది. వ్యాపారం చేసే మిధున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఏర్పడే కొత్త దారులు. వ్యాపారం చేస్తున్న మిధున రాశి వారు చాలా ఒత్తిడిని అనుభవించారు. పెట్టుబడి పెట్టినా లాభం రాకపోవటం, నమ్మిన వాళ్లే మోసం చేయటం, భాగస్వాముల వల్ల నష్టం, ఇవన్నీ మీకు కొత్త కాదు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ పరిస్థితి మారుతుంది. ముఖ్యంగా జనవరి తర్వాత మీరు చేసే వ్యాపార నిర్ణయాలు ఫలించడం మొదలవుతుంది. ఇంతవరకు మీరు ఆలోచించినా కానీ మొదలు పెట్టలేని ఒక ఆలోచన ఇప్పుడు రూపం దాల్చుతుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మిధున రాశి వారికి వ్యాపారంలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు మొదటి చిన్నవిగా అనిపించినా భవిష్యత్తులో చాలా కీలకంగా మారుతాయి.
ఎవరో ఒకరి మాట లేదా సలహా మీ జీవితాన్ని మలుపు తిప్పే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్న మిధున రాశి వారు ఈ సంవత్సరం ఒక విషయం నేర్చుకుంటారు. అందరినీ నమ్మకూడదు, కానీ సరైన వ్యక్తిని మాత్రం వదలకూడదు. ఈ వివేకం మీకు సహజంగా వస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో వ్యాపారాల లాభాలు ఒక్కసారిగా రావు, కానీ మీరు వేసే ప్రతి అడుగు బలంగా ఉంటుంది. ఏడాది చివరికి మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే నేను ఎంత దూరం వచ్చాను అని మీకే ఆశ్చర్యం కలుగుతుంది. అప్పులు, బాధలు, మానసిక ఒత్తిడి నుండి మిధున రాశి వారికి విముక్తి. మిధున రాశి వారు బయటకు నవ్వినా లోపల ఎన్నో బాధలు దాచుకొని జీవిస్తారు. రెండు వేల ఇరవై ఆరులో చివరికి మిధున రాశి వారు ఒక దశకు చేరుకుంటారు. ఆ దశ పేరు స్థిరత్వం. ఇంతవరకు మీరు వెతికిన ప్రశాంతత, భద్రత, నమ్మకం ఈ సంవత్సరం చివరికి మీ జీవితంలో కనిపిస్తాయి. మీరు సంపన్నులయ్యారో లేదో అన్నా మీరు ధైర్యంగా ఉన్నారా అనే ప్రశ్నకు సమాధానం అవును అని చెప్పగలుగుతారు. అదే నిజమైన విజయం. మీరిక భవిష్యత్తు గురించి భయపడరు. సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కొనే నమ్మకం మీలో ఉంటుంది. ఇది డబ్బుతో వచ్చే ధైర్యం కాదు, ఇది అనుభవంతో, దైవానుగ్రహంతో వచ్చే తృప్తి. రెండు వేల ఇరవై ఆరులో మీ జీవితంలో ఒక అధ్యాయం ముగింపు కాదు, ఇది కొత్త అధ్యాయం ప్రారంభం. ఈ అధ్యాయంలో మీరు బాధితుడు కాదు, మీరు నాయకుడు. మీరు ఎక్కడి నుంచి వచ్చారో గుర్తుపెట్టుకుని ఎక్కడికి వెళ్ళాలో స్పష్టంగా తెలుసుకున్న స్థితి. అదే రెండు వేల ఇరవై ఆరు మిధున రాశి వారి అంతిమ స్థితి. ఈ వీడియో మొత్తం విన్న తర్వాత మీ మనసులో ఏదైనా కదలిక వచ్చిందా? మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటనకు ఇప్పుడు ఒక అర్థం దొరికిందా? అయితే గుర్తుంచుకోండి, మీరు ఈ వీడియో చూసింది యాదృచ్ఛికం కాదు, మీ జీవితంలో మార్పు మొదలవబోతుందనే దైవ సంకేతం. ఇది మిధున రాశి వారు ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా, ఎన్ని అవమానాలు భరించినా, ఎన్నిసార్లు ఒంటరిగా అనిపించినా ఇకపై ఆ పరిస్థితి ఉండదు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీకు శిక్ష కాదు, మీకు ప్రతిఫలం ఇచ్చే సంవత్సరం. మీరు చేసిన మంచి, మీరు భరించిన ఓర్పు, మీరు చూపించిన నమ్మకం అన్నిటికీ సమాధానం రాబోతుంది. ఇప్పుడు మీ పని ఒక్కటే, భయపడకుండా ముందుకు నడవటం, మీ మీద మీరే నమ్మకం పెట్టుకోవటం, దైవ నిర్ణయాన్ని అంగీకరించి ఆ దారిలో నిశ్చలంగా సాగటం. మీ జీవితంలో వెలుగు రావటం మొదలైంది. ఆ వెలుగును మీరు ఆపలేరు, ఎవరూ ఆపలేరు. ఈ వీడియో మీ మనసుకు తాగితే, మీకు లోపల ఒక ధైర్యం కలిగితే, మీరు ఒంటరిగా లేరని అనిపిస్తే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. మరొక మిధున రాశి వ్యక్తితో షేర్ చేయండి.